మీ గురించి చెప్పండి నాకు మీ గురించి ఏమీ తెలీదు నా లైఫ్ కూడా మీరు నా బాడీలోకి వచ్చే ముందు వరకు చాలా హ్యాపీగా బ్రో మీరు వచ్చిన తర్వాతే లైఫ్ అంతా లాగా అయిపోయింది అన్నమాట సారీ బ్రదర్ బ్రదర్ ఆ రోజు మాధవి దియా చర్చ్ ఫాదర్ దగ్గరికి వెళ్ళారు కదా ఆయన ఇలాంటిదే గ్రీస్ లో జరిగిన ఒక ఇన్సిడెంట్ గురించి చెప్పారు వన్ మినిట్ కొన్ని దశాబ్దాల క్రితం గ్రీస్ పక్కన ఒక గ్రామంలో సైటన్ వర్షిప్ ద్వారా అతీత శక్తులు వస్తాయని ఒకడు రహస్యంగా బలిచ్చేవాడు అది తెలుసుకున్న వాణ్ణి చంపేశారు కానీ కొంతకాలం తర్వాత ఓ చిన్న పిల్లాడికి అద్దంలో ఆ మాంత్రికుడు కనిపించేవాడు వాణ్ణి ఆ పిల్లాడి శరీరం నుంచి తరిమేయడానికి వేరే దారి లేక ఆ కూడా చంపేశారు అంటే నేను చచ్చిన తర్వాతే నా బాడీలోంచి వెళ్ళిపోతా అంటావు అలా మాట్లాడదు బ్రదర్ నీకేం కాదు అప్పట్లో అంటే పాతకాలం ఇప్పుడు ఎన్నో టెక్నాలజీ వచ్చినాయిగా నేను ఐడియాస్ ఆలోచిస్తాను బ్రదర్ మీరు ఆలోచించండి మీకే ఇబ్బంది లేకుండా మీ బాడీ నుంచి బయటకెళ్ళిపోతాను లేచి మళ్ళీ డిస్కస్ చేద్దాం గుడ్ నైట్ బ్రదర్ బ్రో రాత్రి అంతా ఆలోచించా యూట్యూబ్లో లో కూడా వెతికా దెయ్యం వైలెంట్ అయితే బాడీ నుంచి బయటకెళ్ళిపోతుంది మీకు ఓకే అంటే నేను వైలెంట్ ఏమైనా ట్రై చేయనా బాడీ నుంచి బయటకెళ్ళిపోతానో ఊరిక బ్రో రాత్రి వీడియో కొత్తగా కొత్త అదేమొద్దు లెట్స్ ఫాలో ద రూల్స్ ప్రిస్క్రైబ్ బై డాక్టర్ బ్రో ఎందుకు బ్రో భయపడేస్తావు నేను ఎవర్ని భయపెట్టను ఎవర్ని ఏమీ నా పార్టీకి నేను ఏదో వైలెంట్ గా ట్రై చేస్తా వర్కౌట్ అయితే సూపర్ లేదంటే డాక్టర్ చెప్పింది ఫాలో అయిపోదాం నీకు మరి నా బాడీలో నుంచి ఇంత ఆరాటంగా ఉంటే నేను మాత్రం ఏం చేయగలను కానీ ట్రై చేసే ముందు బ్రో నా గురించి మీకు కొన్ని ఫ్యాక్ట్స్ చెప్పాలి వీళ్ళు నోట్ ఇట్ డౌన్ బేసిక్ గా నేను నడిస్తే టైర్డ్ అయిపోతాను బ్రో వర్షంలో తడిస్తే జలుబు చేస్తుంది అదే స్విమ్మింగ్ పూల్ దూక్తే ఫీవర్ వచ్చేస్తుంది ఎండను చూస్తే చాలు బ్రో చెమట వచ్చేస్తుంది సో ఇలాంటివన్నీ మైండ్ లో పెట్టుకుని నువ్వు ఎంత వైల్డ్ గా ట్రై చేసుకుని అంటే అంత వైల్డ్ గా ట్రై చేసుకో నా ఫుల్ సపోర్ట్ నీకే దట్స్ దర్శ రౌండ్ వన్ మ్యాన్ ఏమైంది బ్రో ఎమోషన్స్ లూజ్ మోషన్స్ ఓకేసారి వచ్చినట్టు ఆఫీస్ పెట్టావు ఇప్పుడు ఈ బాట్ టబ్లో మన ఇద్దరు తలకాయలు ముంచి మన బ్రెత్ స్టాప్ అయిపోయే లాస్ట్ సెకండ్ వరకు దంపట్టుకుని ఉన్నామనుకోండి ఆగిపోయే లాస్ట్ సెకండ్లో అని మీరు లేసేసరికి మీ బాడీ నుంచి వెళ్ళిపోతా వన్ మినిట్ బ్రో మా మనకు నీటి కన్నా ఉందని చెప్పి బ్రో మాట్లాడుతున్నా మురితే నువ్వు నా బాడీ వదిలే సరిపోవడం కాదు బ్రో జైని బాడీ వదిలే సరిపోతా నీకు దండవరా అయ్యా బ్రో కొత్త ఉంది కవర్లు కూడా నేను ఎప్పుడే తీసాను ఆ పెళ్ళైన కొత్తలో వైఫ్ కి బిడ్డపిద్దామని కొన్నాను బ్రో ఇప్పుడు దానికి బిల్డింగే చక్కగా బిల్డప్ అవసరం అని చెప్పి ఆపేశా ఈ స్పీడ్ నీ పిచ్చి బ్రో బ్రో పొద్దు బ్రో అంటే అంటే నా నా బాడక నా బాడికి స్టామినా లేదు బ్రో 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 పిచ్చున బ్రో అయ్యో ఇంత స్పీడ్ లో వెళ్తే సికి వన్ కూడా వెళ్ళిపోవచ్చు బ్రో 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 ఓం నేపాలి ఓ నీలో ప్రేతాత్మ ఉంది ఆ విషయం మాకు తెలియదు మరి దయ్యాన్ని డైరెక్ట్ చూపిస్తా చూపిస్తారు మీరు తరివేయండి చాలు చూపిస్తానని అటు తిరుగుతున్నాడేంటి ఏదోటి చేసి దెయ్యాన్ని ఎలాగన్నాగొట్టండి బాబు నా వల్ల కాదయ్యా దెయ్యం పట్టిన వాళ్ళంతా నా దగ్గరకు వచ్చి దెయ్యం పోవాలంటే ఈ వేపాకుతో ఇలా కొట్టి దెయ్యం పోయిందిరా అంటే నమ్మి వెళ్లిపోతారు ఈ వేపాకుతో నిన్ను కొట్టనా లో ఉన్న దరిద్రుని కొట్టనా ఎవరిని కొట్టండి అలాగంటే అలా స్వామి మా డబ్బులు ఏమైపోవాలి నువ్వు ఒక పని ఇదిగో నువ్వు ఇచ్చిన రెండు వేలు ఈ రోజు నాకు వచ్చిన ఇన్కమ్ ఈ మొత్తం నువ్వే తీసుకుని వెళ్ళిపోలే బాబు అరే అద్దం దిప్ప్రా అద్దం దిప్పు నీ ముఖానికి కూలింగ్ గ్లాస్ ఒకటి ఏంది పయ్యా మీ బాధ ఏమి తిరిగి నగరాజులా మాట్లాడకు అరే ఇప్పుడు పడుకుంటే టూ డేస్ లేకలేదు తెలుసా తలలో చప్పుడు వస్తుందిరా

నేనలా చేస్తున్నప్పుడు నీకేమనిపించింది ఇదంతా దయ్యం చేసిందని చాలా భయపడ్డా మళ్ళీ నేనేదైనా చేసి మీరు వైలెంట్ అయిపోతే అందుకే నేను సైలెంట్ అయిపోయా ఇంత అర్ధరాత్రి ఒక మనిషిని డీప్ స్లీప్ లేపి అత్త ముందు నిల్చోపెట్టి మాట్లాడటం క్రైమ్ తెలుసా ఒక మంచి ఐ కెన్ బ్రో నాకు యాక్సిడెంట్ అయిన రోడ్ లోకి రోడ్ నేను ఎవరైనా డైవర్ట్ చేశారా రేపు మాట్లాడుకుందాం బ్రో ఇప్పుడు ఎందుకు యాక్సిడెంట్ గురించి ముందు చెప్పు బ్రో బ్రదర్ అక్కడ ఏ డైవర్షన్ లేదు కార్ యాక్సిడెంట్ అయితే చూసి ఆగాను అక్కడి నుండి మా ఇంటికి రావాలంటే నేను అదే రూట్లో రావాలి ఏంటో నీళ్ళు ఫ్లాష్ బ్యాక్ ఏమైనా గుర్తొస్తుందా స్టోరీ చెప్తావా బ్రదర్ బ్రదర్ ఒక చిన్న ఫీవర్ ఈ స్టోరీ గురించి పొద్దున మాట్లాడుకుందాము నేను ఫుల్ గా వింటాను బాగా నిద్ర వస్తుంది బ్రదర్ ప్లీజ్ పడుకుందామా సారీ బ్రో ఇంకా నేను నీళ్ళు ఉన్నంత వరకు

వాళ్ళలో ఒక్కడిని కూడా వదలను ఒక్కడిని కూడా వదలను అర్జున్ అర్జున్ అసలు నీకు బుద్ధుందా బతుకున్నంత కాలం గొడవతో లేని జీవితం గడిచిపోయింది ఇప్పుడు మనం చనిపోయాం అర్జున్ దయచేసి అర్థం చేసుకో ఇప్పుడు నీ వల్ల రిషికి ఏమన్నా అయితే అర్జున్ ఇప్పుడు నువ్వు ఎవరితో గొడవ పెట్టుకున్నా జైలుకి వెళ్ళేది రిషియే ఈ విషయం ఇక్కడతో వదిలే అర్జున్ ఎందుకు మన ఇంత సెల్ఫిష్ గా ఎలా అయిపోయావు అర్జున్ బతికినప్పుడు నా మాట ఎలాగో వినలేదు కనీసం